కార్తీక మాసం మొదటి సోమవారం శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి వారి ఆలయంలో శివభక్తులు నిష్ఠా నియమాలతో శివుని ఆరాధించారు. సూర్యోదయానికి పూర్వమే హరహర శంభో అంటూ శివుణ్ణి స్తుతిస్తే పెద్ద సంఖ్యలో భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ మార్కండేశ్వర స్వామి ఆలయం నందు కార్తీక మాసంలో కార్తీక సోమవారం కావడంతో భక్తులు పొట్టెత్తారు. కార్తీక సోమవారం స్వామివారికి ప్రీతికరమైన వారం కాబట్టి భక్తులు అత్యధిక సంఖ్యలో తెల్లవారుజాము నుండే క్యూలో నిలబడి కార్తీక దీపం వెలిగించి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. స్వామి అమ్మవార్లకు ప్రాతకాల సమయంలో ముందుగా ఆలయ అర్చకులు వరుణ్ తేజ శర్మ, వేలూరు ఆంజనేయ శర్మలు రుద్రాభిషేకాలు, లక్ష బిల్వార్చనలు, కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం ప్రాంగణం మొత్తం శివనామస్మరణతో మారి మోగిపోయింది. ఈ మాసంలో తులసి దళాలు గంధంతో సాలగ్రామాన్ని అర్చించడం క్షేమదాయకరం. ఇక సాలగ్రామాన్ని ఉసిరి చెట్టు కింద కూడా పూజించడం శ్రేయస్కరం. కార్తీక మాసంలో శివుడి ప్రత్యేకంగా అభిషేకాలతో పాటు తులసి, జాజి, మారేడు, ఆవశ్య పూలు, మల్లె, గరిక తదితరులతో పాటు గంధం, పుష్ప, దీప ధూపాలతో అర్చన చేస్తారు. వన సమారాధన చేసేటప్పుడు ఉసిరి చెట్టును పూజించడం వల్ల యముడు బారి నుండి బయటపడవచ్చంటారు. ఈ మాసంలో చేసే హిరణ్య రజత, మాత్ర, కాంస్య, ఉసిరి, దీప, లింగ, ధాన్య, ఫల, ధన, తామ్ర, గృహ దానాలు మామూలు సమయాల కన్నా అధిక ఫలితాన్నిస్తాయి. కార్తీక మాసంలో తొలి రోజు నుంచి చివరి రోజు దాకా ఏ రోజున ఏ వ్రతం చేయాలో, ఎలాంటి నియమాలను పాటించాలో కార్తీక పురాణం వివరిస్తుంది. ఈ పురాణంలో ఉన్నత అనేక కథలు పురాణ మహత్యాన్ని వివరిస్తున్నాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఆంజనేయ శర్మ మాట్లాడుతూ శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి వారి ఆలయంలో ఎంతో పురాతనమైందని, మార్కండేయ మహర్షి నడియాడిన ప్రాంతమని, శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామివారిని భక్తితో కొలిచిన వారికి వరాలను ప్రసాదించే వాడిగా ఎంతో ప్రాముఖ్యత ఉందని అన్నారు. ఇక స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా కార్యనిర్వహణాధికారి చెన్నకేశవరెడ్డి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక భక్తుల దర్శనం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారు బందోబస్తు నిర్వహించారు.
శివాయ, ఓం నమః శివాయ. మార్కండేయ మహాబాహో సప్తకల్పాంశ జీవన ఆయురారోగ్యమైశ్వర్యం దేహిమే మునిపుంగవ. భక్తులకు శ్రీ జగదంబా సమేత మార్కండేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం పురస్కరించుకొని ఈరోజు మొదటి సోమవారం శుద్ధ షష్ఠితో ఫలిత తెల్లవారుజామున మూడు గంటల నుంచే స్వామివారి వేకువజామున స్వామివారి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు పూజలు నిర్వహిస్తున్నారు. కావున భక్తాదులందరూ వచ్చి స్వామివారి దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ నెల ఐదో తారీఖు వచ్చే నెల ఐదో తారీఖు జరగబోయే కార్తీక పౌర్ణమి రోజు స్వామివారికి జ్వాలా తోరణము, అలాగే సాయంత్రం కోటి దీపోత్సవ కార్యక్రమం కలదు. కావున భక్తాదులందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని తిలకించి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ.